BJPతోనే దేశం అభివృద్ధి చెందుతుందని, ప్రధానిగా మోడీయే మూడోసారి కావడం ఖాయమని బీజేపీ మండల అధ్యక్షులు ఐలయ్య యాదవ్, మాజీ ఎంపీటీసీ భాస్కర్లు ధీమా వ్యక్తం చేశారు. ఆదివారం జగదేవ్పూర్ మండల కేంద్రంలో బీజేపీ ఎంపీ అభ్యర్థి రఘునందన్ రావుకు మద్దతుగా ప్రచారం నిర్వహించారు. అనంతరం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ దేశ రక్షణకు బీజేపీ ఎంతో అవసరమని, ప్రజలందరూ బీజేపీ వైపు చూస్తున్నారని, కమలం గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీతో రఘునందన్ రావును గెలిపించాలని అభ్యర్థించారు. ఈ సమావేశంలో బీజేపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ ప్రజలు మొత్తం భారతీయ జనతా పార్టీని గెలిపించాలనే దృఢ సంకల్పంతో ఉన్నారు. ఎందుకంటే తెలంగాణ ప్రజలందరూ ఇంతకుముందు గతంలో తెలంగాణ రాష్ట్ర సాధన కోసం పనిచేసారు. ఈ రోజు దేశ రక్షణ కోసం, మోడీ గారి గెలుపు కోసం ఆలోచన విధానాలతో ఉన్నారు. కాబట్టి ఈరోజు మోడీ గారు గెలిస్తేనే దేశాన్ని ప్రపంచ పటంలో మన ఉన్నత స్థాయికి ఎదుగుతాము అనే ఒక అగ్రరాజ్యంగా ఎదుగుతామనే ఒక భావనలో తెలంగాణ ప్రజలు వచ్చారు. కాబట్టి ఈ రోజు ప్రతి ఒక్కరూ భారతీయ జనతా పార్టీకి ఓటేసి మోడీ గారి నాయకత్వంలో రగన్నను గెలిపించాలని చెప్పేసి దృఢ సంకల్పంతో ప్రజలు అందరి హృదయాలలో భావన కలుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క మండలంలో కానీ, కాన్స్టిట్యున్సీలో కానీ, జిల్లా వ్యాప్తంగా మొత్తం రగన్నకు మద్దతిచ్చి గెలిపిద్దామనే ఆలోచనకు జనం వచ్చారు. కాబట్టి ఈ రోజు భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా విజయం సాధిస్తుంది. రగన్న నాయకత్వంలో మన పార్లమెంట్లో రగన్న వాయిస్ వినపడుతుందని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ తెలంగాణ ప్రజలు ప్రతి ఒక్కరూ
మోడీ గారిని గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మన భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు మన దేశ రక్షణ కోసం, మన మోడీ గారి గెలుపు కోసం మనం మనం భాగస్వాములం కావాలి. రఘునందన్ అన్నగారిని గెలిపిస్తే మనం గెలవబోయే నాలుగు వందల పైన సీట్లలో మన వంతు భాగస్వాములుగా మనం ఉంటాం. కాబట్టి ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని సమయం ఇచ్చి ఈ ఉన్న కొద్ది సమయాన్ని వినియోగించుకొని ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ విజయం కోసం కృషి చేయాలని మన భారతీయ జనతా పార్టీ కార్యకర్తలను, నాయకులను, మన అభిమానులను.